చీటీ ఎవరికి వచ్చినా సరే 10 గంటల 30 నిమిషాలకు రెడీగా కోర్టులో ఉండాలి. ముందే తెలియజేస్తున్నాం. 9 జతల యజమానులకు కూడా విజ్ఞప్తి. సమయం 20 నిమిషాలు. సారథులు 7, చర్నాకులు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు దిగినా, రడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదయ్య. ప్రతి ఒక్క జతకు కూడా విజ్ఞప్తి, గమనించుకోవాలి. ఈవేళ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్ల పంచాయతీ భాకరాపేట గ్రామంలో శ్రీ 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 సద్గురు కేశవనారాయణ స్వామి 125వ జయంతి వార్షిక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈవేళ సీనియర్స్ విభాగం అండి డ్రా తీస్తున్నాం. 9 జతలు పేర్లు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమానులు అందుబాటులో ఉండాలి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా కంబైన్. ఓం శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో, ఈశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. 7వ జతగా రెడీ కావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, జ్వాలా మగధీర గిత్త.
ఎట్లా చెప్పు.
3వ జత శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. 4. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ద్వార్శిల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. 2. శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఆర్టీఆర్ బుల్స్ గుటిక నాగిరెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. 1వ జత పోనన్నా రెడీ కావని చెప్పండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, బద్రీనాథ్ గిత్త, దుప్పన గిత్త. 6. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మీనుగ కాసయ్య గారు, కొండపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
తొందరగా రా, రెండో కాడే. రెండు రెండు.
5. TSR infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, భీముడి గిత్త, ఛత్రపతి గిత్త.
అన్ని లాస్ట్ వాళ్ళకే ఉన్నాయి. 8 8కి 8.
రెండు వాళ్ళకే ఇచ్చాను.
TSR infra developers Thota, TSR infra developers Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. బసవ గిత్త, అర్జునుడి గిత్త 9వ జత అండి. మొదటి జత వారు 10 గంటల 30 నిమిషాలకు రెడీగా రావాలి కోట్లేకి. శ్రీ జగజ్జనని అమ్మవారి ఆశీస్సులతో జిఆర్టీఆర్ బుల్స్ గుటిక నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా రావాలి. రెండవ జత శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత రెడీ కావాలి. మూడవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. జ్వాలా గిత్త, మగధీర గిత్త రెడీ కావాలి.